hello అండి, welcome back to Siri talks world. ఎలా ఉన్నారు? ఏంటి చెత్తను చూపిస్తుంది అనుకుంటున్నారా? హా అవునండి, మీరు అనుకున్నది నిజమే. ఈరోజు చెత్త గురించి టాపిక్ అంతా. మరి ఎందుకు ఏంటి అని తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. Early morning five forty A M అవుతుంది టైము. ఈ చెత్త అంతా డస్ట్బిన్లో వేయడానికి అయితే వెళ్తున్నారు మా ఊళ్ళు. మా ఇంటికి కొంచెం దూరంలోనే ఉంది డస్ట్బిన్. హా ఇక అసలు టాపిక్ అయితే వచ్చేద్దాం. మాకు చెత్తని రోడ్డు పైన పడేయడం ఇష్టం ఉండదండి, అందుకే ఎంత దూరం ఉన్నా సరే బిన్లోనే పడేస్తాం. ఇంకో కొందరు ఉంటారు, మీకు ఇప్పుడు చూపిస్తాను మేమున్న ఏరియాలో చెత్తనంతా తీసుకొని ఎలా పడేశారో. ఫస్ట్ అసలు రోడ్లపైన చెత్త వేసే వాళ్ళకి ఫైన్ అన్న వేయాలి, లేదంటే వాళ్ళపైన కంప్లైంట్ అయినా ఇవ్వాలి. అలా అయినా మారతారేమో. ఖాళీ ప్లేస్ కనబడితే చాలు ఇంకా తీసుకొచ్చి పడేయడమే. కొంచెం మారండబ్బా. మా పల్లెటూళ్ళలో నయం, మంచిగా chettabandi రాగానే అందులో వేసేస్తారు. పల్లెటూర్లు స్వచ్ఛంగా ఉంటున్నాయి, కానీ పట్టణాలు మాత్రం ఎంత డెవలప్ చేసినా ఇగో ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఎప్పటికీ డెవలప్మెంట్ కాదు. మనకి మనం కాస్తంత ఆలోచన చేయాలి. చెత్త రోడ్లపైన పడేస్తే అది కుళ్ళి వాసనంతా ఆ ఏరియాకి స్ప్రెడ్ అయ్యి లేనిలోని లే రోగాలు వచ్చేస్తాయి, హాస్పిటల్ పాలు కావాల్సి వస్తుంది. మనం చూస్తున్నారా ఎలా పడేశారో, లాక్ వాంతింగ్ వస్తుంది కదా మీకు చూస్తేనే. కానీ మేము రోజు ఇది చూసుకుంటూ భరిస్తున్నామండి. ఏం మనుషులరా బాబు, పేరుకి స్మార్ట్ సిటీ, ఇక్కడ చూస్తే dirty గా ఉంది. ఇంకా ఈ మనుషులు మారరు బాబు. ఏం మాయరోగం అండి మీకు, ఇలా రోడ్లపైన పడేస్తున్నారు చెత్తనంతా. వాళ్ళ ఇండ్లలో నీట్గా ఉండాలి, ఇంటి ముందు నీట్గా ఉండాలి, కానీ ఇలా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి మాత్రం ఇబ్బంది పడేలా చేయాలి. అంతేనా మీరు ఆలోచించేది? ఎంత కంపరంగా ఉంది ఇక్కడ. ఇలాంటి రోడ్లపైన చిన్నపిల్లలు తిరుగుతారండి, పిల్లలకి తొందరగా వైరస్లు అటాక్ అవుతాయి. కొంచెం బుద్ధి మార్చుకోండి ఈ వీడియోని చూసైనా. ఇంట్లో కూరగాయలు కొంచెం పాడవగానే అదొక రకమైన స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది. మనమేం చేస్తాం, చిచి హా అని స్మెల్ వస్తుందని చెప్పేసి పడేస్తాం బయట. మరి నీ ఇంట్లో అంత నీట్గా చేసుకుంటావే, అందరూ తీసుకొచ్చి ఇక్కడ పడేస్తే ఆ వాసన భరించడం ఎట్లా ఉంటుందో చెప్పండి. కాస్తంత ఆలోచన చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. SIRI TALKS వాళ్ళనైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొంచెం మారండి, మీ చుట్టూ ఉన్న వాళ్ళని కొంచెం మార్చండి.